రాముడు జన్మించాడు మరణించలేదు రాముడు కౌశల్య గర్భాన పుట్టాడు దశరథుని ఇంట్లో పుట్టాడు అందరికీ తెలుసు అందరూ చూశారు జన్మించాడు కానీ మరణించలేదు ఎందుకంటే రాముడు నదిలో ప్రవేశించాడు ఆయన శరీరం మళ్లీ ఎవరూ తీయలేదు ఎవరికి దొరకలేదు శరీరం దొరకనప్పుడు పోలీస్ స్టేషన్ చట్టం ప్రకారం మనిషి మరణించనట్టే లేక మరణించాడు అని పోలీస్ స్టేషన్ లో చెబితే మృతదేహం ఏదో అడుగుతారు ఖచ్చితంగా మృతదేహం దొరకలేదు అంటే అనుమానాస్పదం అని పెడతారు అక్కడ మరణించాడని చెప్పదు పైగా కృష్ణుడు జన్మించలేదు కానీ మరణించాడు ఎందుకంటే కృష్ణుడు శరీరం దొరికింది అడవిలో వారం రోజులు ఉండిపోయింది అక్కడ అంత్యక్రియలు కూడా లేకుండా తర్వాత వెళ్లి అర్జునుడు దహనం చేశాడు దాన్ని మరణం శరీరం దొరికింది కానీ కృష్ణుడు జన్మించలేదు ఎందుకంటే ఏ శరీరం కృష్ణుడు రూపంలో మరణించిందో ఆ శరీరంతో జన్మించలేదండి కృష్ణుడు మీరు భాగవతం మూలం చదువుకుంటే అర్థమవుతుంది అవుతుంది దేవకీ దేవు నొప్పులు పడుతూ ఉంటే బయట పడకపోగా ఆవిడ నొప్పులు తగ్గిపోయే చెరసారలు ఆకాశంలో విష్ణువు కనబడ్డాడు ఇదేమిటి ఏం చూసింది